నెల్లూరు నగరంలోని సంతపేట ఆంజనేయ స్వామి సమీపంలో సాయిబాబా గుడి వద్ద ఈరోజు మధ్యాహ్నం 200 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ది నెల్లూరు బులియన్ మర్చంట్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ AMR ప్యానల్ జరిగిన ఎలక్షన్ ఫలితాలలో ఘన విజయం సాధించిన సందర్భంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు president Konagala Shobhan Babu, secretary Phanindra, treasurer Subrahmanyam, RC Sarath, Surendra, Sridhar, Srinivasulu, Pachipulusu Krishna, Venkateswarlu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
సాయిబాబా ఆశీస్సులతో AMR ప్యానల్ అద్భుత ఘన విజయం సాధించింది. ఇందులో ప్రెసిడెంట్గా కొనగల శోభన్ గారు, ప్రెసిడెంట్గా ఆర్వేటి ఫణీంద్ర గారు, సెక్రటరీగా ఫణీంద్ర గారు, ట్రెజరర్గా భోగనాథం సుబ్రహ్మణ్యం గారు అద్భుత మెజార్టీతో ఎన్నికయ్యారు. ఇందులో భాగంగా మా టీము దాదాపుగా 17 మంది ఘన విజయం సాధించారు. ఆ బాబా ఆశీస్సులతో ఈ సంవత్సరం రాబోయే 3 సంవత్సరాలు అద్భుతమైన కార్యక్రమాలు చేయడానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ఈరోజు బేస్తవారము అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పేసి సంతపేటలో శ్రీ సాయిబాబా గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి భక్తులందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని అన్నదానం స్వీకరిస్తున్నారు. ఖచ్చితంగా ఈ 3 సంవత్సరాలు అద్భుతంగా ఈ ప్యానల్ ముందుకెళ్తుందని అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ మా అన్న శోభనన్న గారికి, అదేవిధంగా సెక్రటరీ ట్రెజర్లకు, మా కమిటీ మెంబర్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
కొనగల శోభన్, నేను ది Nellore Aryavysya bullion merchant and pawn brokers association ప్రెసిడెంట్గా నిన్న జరిగిన 16/6/2024 ఎలక్షన్స్లో మా టీం ఘన విజయం సాధించింది. నేను నిలబడింది కూడా బాబా అనుమతి మేరకు నిలబడ్డాను. బాబా గుడి వచ్చి సంతపేట ఆంజనేయ స్వామి గుడి పక్కన ఉన్న బాబా గుడిలో నుంచి మేము ప్రారంభం చేశాము. నామినేషన్ కార్యక్రమం కూడా ఘన విజయం సాధించిన సందర్భంగా బాబా అనుమతి మేరకు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ 3 సంవత్సరాల పీరియడ్లో కూడా మా కమిటీ మంచి కార్యక్రమాలు చేస్తుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
పేరు తులసి వెంకట సురేంద్ర, Secretary of the Nellore Lions Club of Pinakini. మా పినాకిని సేవా కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి సేవా కార్యక్రమం ఆకలితో ఉన్నవారి ఆకలి తీర్చే లక్ష్యంతో మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ది నెల్లూరు బులియన్ మర్చంట్ అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ elections June 16వ తేదీ హోరాహోరీగా జరిగిన విధంగా మా AMR ప్యానెల్ వారు అత్యధిక మెజార్టీతో విజయం సాధించినందుకు సంతపేట ఆంజనేయ స్వామి గుడి సమీపంలోని సాయిబాబా గుడి వద్ద మా అసోసియేషన్ సభ్యులందరికీ మంచిగా జరగాలని, వారందరూ సుఖ సంతోషాలతో జీవించాలని బాబా గారికి ఈరోజు హారతి నైవేద్యం సమర్పించి, తదనంతరం ప్రసాద వితరణ కార్యక్రమాన్ని మా AMR ప్యానల్ వారి ప్రెసిడెంట్ గారు కొనగల శోభన్ బాబు గారు, సెక్రటరీ గారు ఆర్వేటి ఫణీంద్ర గారు, ట్రెజరర్ గారు భవనాథ సుబ్రహ్మణ్యం గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ 200 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపడం జరిగినది. దీనికి సహకరించినటువంటి లయన్ మిత్రులకి మరియు AMR ప్యానల్ వారికి పేరు పేరున ధన్యవాదములు. Thank you one and all. Long live Lionism.
నమస్కారం. నా పేరు ఏవి ఫణీంద్ర కుమార్. నేను నిన్న జరిగిన బులియన్ మర్చెంట్స్ ఎలక్షన్స్లో ప్రధాన కార్యదర్శిగా గెలుపొందాము. అలాగే గెలుపొందిన కారణంగా బాబా వారి ఆశీస్సులు తీసుకొని మేము ముందు నామినేషన్ వేయడం జరిగింది. అలాగే మేమందరం గెలిచిన తర్వాత ఈరోజు వచ్చి బాబావారి దర్శనం చేసుకొని ఈరోజు మా కమిటీ అందరము అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఇంతటి ఘన విజయాన్ని అందించిన మా ది నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ అండ్ పాన్ బ్రోకర్స్ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.